హాయ్ అండి.
హాయ్.
సో ఎలా అనిపిస్తుంది బిగ్ బాస్ ఎండింగ్ వచ్చేసింది కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంది. మంచిగా ఉంది, మంచిగా ఆడుతురు అందరూ.
సో ఎవరెవరు మంచిగా ఆడుతున్నారు, ఎవరెవరు బ్యాడ్గా ఆడుతున్నారు?
కళ్యాణ్ పడాల, తనుజ మంచిగా ఆడుతురు. ఇమాన్యుయల్ కూడా మంచిగా ఆడుతుంది. కానీ భరణి, సంజన వీళ్ళందరూ కొంచెం మీడియం అంతే, వాళ్ళు ఆడతలేరు.
అయితే సుమన్ శెట్టి గారు వెళ్ళిపోవాల్సింది, సో రీతు వెళ్ళిపోయింది, ఎలిమినేట్ అయ్యి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఏం పర్లే, పోతే పోనీ, ఆమె మంచిగా ఆడతలేదు, ఏం చేస్తలేదు. ఊకే గొడవలు గొడవలు, ఏడుపు ఏడుపు అంతే. గేమ్స్లో అయితే ఏడుస్తుంది ఎక్కువ. ఆమె వెళ్ళిపోవాల్సిందే ఎప్పటికైనా.
ఓకే, అయితే రీతు వెళ్ళిపోయింది కదా, మరి డెమోన్ పవన్ గేమ్ ఇప్పుడైనా కొంచెం మెరుగుపడే అవకాశం ఉందా?
నాకైతే ఏం అనిపిస్తలేదు, అట్లనే ఉంటాడు, ఆడతలేడు, ఏం ఆడాడు.
అంటే డెమోన్ పవన్ ఇంకా రీతు మీద బెంగ పెట్టుకొని లో అయిపోతాడంటారా?
అవును, వాళ్ళు ఫ్రెండ్సే కానీ వాళ్ళు లో అవుతాడు ఆయన. ఆయన రాడు ఫస్ట్ ఫైనలిస్ట్.
సో సుమన్ శెట్టి గారి నామినేషన్స్ చాలా సిల్లీగా ఉంటున్నాయి.
అవును,
సో ఆయన ఉండడానికి గల కారణం ఏంటి?
ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది కాబట్టి ఉంటుంది, లేకపోతే ఫస్ట్ వీకే వెళ్ళిపోతుండే ఆయన.
సో ఇంట్రోవర్ట్గా అడుగుపెట్టిన సుమన్ శెట్టి గారు ఇప్పుడు చాలా ఎక్స్ట్రోవర్ట్ అయ్యారు.
అవును,
బట్ ఎక్స్ట్రోవర్ట్ అయిన వాళ్ళు కూడా ఆయన కూడా లో అయిపోయారు సడన్గా. ఏ కారణంగా అంటారు? వాళ్ళ ఆవిడ వచ్చిన తర్వాత చాలా లో అయిపోయాడు, మీరేమంటారు?
అందరి వల్ల అయిపోయిన ఆయన సపోర్ట్ లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ సపోర్ట్ లేదు, ఆయనకి ఎనర్జీ లేదు, ఆడంత శక్తి లేదు. ఖాళీ ఒక్కొక్క 2-3 గేమ్స్ ఆడుతుండు, మీడియంగా ఆడుతుండు అంతే.
ఓకే, సో భరణి గారి గేమ్ ఎలా అనిపిస్తుంది?
కొంచెం మంచిగానే ఆడుతుండు కానీ ఇంకా మంచిగా ఆడాలి. ఫస్ట్ ఫైనలిస్ట్కి రావాలంటే ఇంకా మంచిగా ఆడాలి.
అయితే భరణి గారు ఎలిమినేట్ అయ్యి మళ్ళీ రీఎంట్రీ ఇచ్చారు కదా, దీని వెనకాల వాళ్ళ గురువు గారి హస్తం ఉందని చెప్పి చాలా మంది చెప్తున్నారు, మీరేమంటారు?
ఉందనుకుంటా, ఉంది.
ఎందుకంటే ఈయన గేమ్స్ కూడా సరిగా ఆడటం లేదు, రీతు లాంటి కొంచెం చిన్న కంటెస్టెంట్ చేతిలో కూడా ఓడిపోతున్నారు. ఇలాంటి ఆయన బిగ్ బాస్ హౌస్లో కొనసాగడం అసలు కరెక్టేనా, లేకుంటే అది ఫెయిరా అన్ఫెయిరా?
అన్ఫేర్, అన్ఫేర్.
అన్ఫెయిర్.
ఆడనికి చేతన కాదు, వీక్ ఆయన, చాలా వీక్ బాడీ.
స్టార్టింగ్లో ఉన్నప్పుడేమో కూతురు చెల్లి అనే బాండింగ్లో బతికారు, ఇప్పుడు బాండింగ్లని వదిలేసిన అంటున్నారు, మళ్ళీ తనుజ గారితో నాన్న అని పిలిపించుకుంటున్నారు, మీరేమంటారు?
అవును, మళ్ళా మొదటికి వచ్చిర్రు వాళ్ళు, మొదటికి వచ్చిండు, ఆడతలేడు.
అంటే దివ్య లేదు కదా అని చెప్పేసి మళ్ళీ చనువు తీసుకున్నారంటారు.
అవును, మళ్ళీ తను దివ్య వెళ్ళిపోయిందని తనుజ దగ్గరకు వచ్చిండు. ముందు దివ్య ఉందని దివ్య దగ్గరకు పోయిండు. ఇప్పుడు మళ్ళా సుమన్ శెట్టి దగ్గర గిట్ట పోతుండు, క్లోజ్ అవుతుండు సుమన్ శెట్టి దగ్గర.
Okay, so Kalyan Padala, so sorry Ritu Demon Pavan, Ritu Demon Pavan love స్టోరీలో ఇప్పుడు రీతు వెళ్ళిపోయింది. సో ఇక్కడ లవ్ స్టోరీ సాగదీయడం కోసం కళ్యాణ్ తనుజ వీళ్ళేమైనా ప్లాన్ ఏమైనా చేశారంటారు ఈ 2-3 వీక్స్లో?
చెయ్యరు. Friends are good friends.
Good friends.
Good friends.
So ఈ మధ్య ఒక సాంగ్ కూడా వైరల్ అయింది వాళ్ళిద్దరి మధ్య, సరదాగా కాసేపైనా అని చెప్పి సాంగ్ వైరల్ అయింది వాళ్ళిద్దరిది.
అవును.
సో మరి ఆ సాంగ్ పాడడానికి గల కారణం ఏంటంటారు? తనుజ గారైనా కళ్యాణ్ గారైనా?
కళ్యాణ్.
అంటే ఆ సాంగ్ పాడారు, కారణం ఏమిటంటారు?
వాళ్ళున్న bonding, friendship.
Song love song కదా.
అంతే ఆపరు.